ఇదిగోండి రొయ్యి పొట్టు అయితే ఇదే. రొయ్యి పొట్టు అంటే ఏంటో తెలుసా మీకు? ఎందుకే రొయ్యి పిల్లలు అనమాట. అబ్బా ఇదిగోండి రొయ్యి పొట్టు కారం ముద్ద. అన్నంలోకి అదిరిపోయిందంటే ఇంకా మంచి దోశల్లోకి ఇడ్లీలోకి అయితే ర్యాంప్ ఆడద్దు నాకు తెలిసి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో చందోలు సంత చూసారు కదా, నాకు తెలిసి బాగా ఎంజాయ్ చేసి ఉంటారు సరదాగా సంత వీడియో అయితే. నిన్న ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి అందరికీ తెలుసు, మనమైతే సంతలో రొయ్యి పొట్టు అయితే కొన్నాం కదండి. ఆ రొయ్యి పొట్టుతో ఇప్పుడు మనమైతే 6 నెలలు సంవత్సరం దగ్గర దగ్గరగా నిలవుండే కారం అయితే చేయబోతున్నామండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇదిగోండి రొయ్యి పొట్టు అయితే ఇదే. రొయ్యి పొట్టు అంటే ఏంటో తెలుసా మీకు? ఎందుకే రొయ్యి పిల్లలు అనమాట. దగ్గరికి చూపించి పావని ఒకసారి దగ్గరికి. ఇదిగో కనబడుతుందా క్లియర్గా? రొయ్యి పిల్లలు ఇవన్నీ నీట్గా శుభ్రం చేసుకుంటే ఏమైందంటే ఒకసారి ఇది చూడండి, ఇంత చెత్త వస్తుంది అన్నమాట. ఇంత చెత్త, ఇంత ఇసుకు, ఇది ఇసుక కాదులే ఇసుక, ఇదిగో ఇలాగ వస్తుంది అన్నమాట. ఇదంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి. రొయ్యి పొట్టు కారంకి ఏమేం కావాలమ్మా ఇప్పుడు?
ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర, కల్లుప్పు.
ఓకే, కళ్ళుప్ప, ఇంకా
మిరపకాయలు వేయించుకోవటానికి కొంచెం నూనె, ఆయిల్.
ఇంకేమేంటి?
ఇంకేముంది, రొయ్య పొట్టు అంతే.
అంతేనా?
ఇలా తొడియాలు తీసుకొని ఇట్లా రెండు ముక్కలు చేస్తే.
మిరపకాయలు తొడియాలు అయితే తీసేసుకుందాం. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. నిన్న సంతకి వెళ్ళాం కదండి, ఇంకా రొయ్యి పొట్టుతో పాటు ఇంకా ఒక 2-3 ఐటమ్స్ తెచ్చాం. ఏంటో చూపిస్తా చూడండి మీకు ఇప్పుడు. ఈ చేప చూడండి ఎంత ఉందో, తలకాయ చూసారా, చాలా పెద్దదండి, పచ్చి సావడాలు ఇవి. దీంతో కూడా ఒక వీలైతే చేద్దాము. అలాగే ఇంకొకటి కూడా ఉంది చూడండి. ఏంటి నిన్న ఏదో చేప అన్నారు దీన్ని, గొడసలు కాదు ఏంటో అన్నారు కదా, బొంగు చేపలు. బొంగు చేపలు, బొంగు చేపలు అంట. నిన్న కొద్దిగా డ్రైగా ఉన్నాయి, ఇవాళ బాగా ఎండిపోయినాయి, ఎండలో పెట్టాం పొద్దున్నుంచి. ఇంకా ఇదిగోండి ఈ గొడసలు ఇవి అన్నారు, ఒక 50 రూపాయలు తీసుకున్నాం. ముందైతే ఒక మూకుడు పెట్టారండి, చూద్దాం దీంట్లో ప్రాసెస్ ఏదో ఉంటుందంట. ఇప్పుడు ముందైతే రొయ్యి పొట్టు వేయించుకోవాలంటండి. నూనె వేయవసరం లేదా, నూనె లేకుండా వేపుకోవాలంట. చూడండి ఇలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇదైతే. బా అవి చూస్తాక చూడండి అటుకులు మరమరాల్లాగా ఉన్నాయి సేమ్.
చాలమ్మా, తీసేస్తున్నా.
సరిపోద్దా? లైట్గా వేయించారు అయితే. ఓకే తీసేయండి అయితే.
ఇలా మొత్తం అంతా రొయ్య పొట్టు అయితే వేయించేసుకుందామండి. ఫస్ట్ రొయ్య పొట్టు చేస్తున్నప్పుడు కొంచెం వాసన అయితే దారుణంగా వస్తుందండి. అదంతా ఏగుతాయి కదా, కొద్దిగా తట్టుకోవాలి మరి, తప్పదు. ఇంకా ఇంకో రౌండ్ కూడా అయిపోయింది. రొయ్య పొట్టు వేయించుకున్న తర్వాత ఇంకా వెంటనే ఎండుమిరగాయలు అయితే వేయించేసుకుందామండి. లైట్గా నూనె వేయాలంటే పెద్ద ఎక్కువేం కాదు, అంటే మరీ నూనె లేకపోతే బాగోదంట, అందుకే లైట్గా నూనె వేసి ఇవి కూడా వేయించేసి పక్కకి తీసుకుందాం. ఎండుమిరపకాయలు అయితే ఏగిపోయినాయండి. దీంట్లోనే లైట్గా చింతపండు కూడా వేసారు. చింతపండు కూడా వేసి ఇది కూడా లైట్గా దాంతోపాటే, మరీ ఎక్కువేం కాదు, లైట్గా అయితే ఆగనిస్తున్నారు.
అయిపోయింది, ఆపేస్తున్నా.
అయిపోయిందా? ఓకే, దీన్ని అయితే పక్క తీసేసుకుందాం అండి ఇప్పుడు.
ఇంకా సెటప్ అంతా పొయ్యి కాడ పెట్టుకుందాం, రోటి కాడ పెట్టుకుందాం పండి.
ఓకే,
రోలు శుభ్రం చేసుకుంటాను రండి.
లోపలైతే అయిపోయిందండి. ఇప్పుడు చెటప్ అయితే రోల్ దగ్గర పెట్టుకుందాం అన్నారు.
సెటప్ కాదు, నన్ను ఎగతాళి చెయ్యొద్దు.
నేనేం చేశాను, చెటప్పేగా అన్నారు. చెటప్ అయితే ఇక్కడ అంటే పెట్టుకుందామండి, సరేనా? చెటప్ పెట్టుకొని మళ్ళీ కలుగుతా. రోల్ దగ్గరికి అయితే వచ్చేసాం కదండి. ముందైతే రొయ్యి పొట్టు వేసుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి, ఇలా నిండుగా అయితే రొయ్యి పొట్టు వేసుకోండి రోల్ నిండా. పెద్ద రోలే, చిన్న రోల్ అయితే ఏం కాదు. బాగా పౌడర్ కొట్టేసుకోవాలండి.
మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలి.
మెత్తగా కొట్టేసుకోవాలంటే అండి మొత్తం పిండి పిండి అయిపోవాలి. ఇది మిక్సీలో వేసుకుంటే బాగోదా? మిక్సీలో కూడా వేసుకోవచ్చా?
మిక్సీలో వేసుకోవచ్చు కానీ దంచుకున్న రుచి దాంట్లో రాదమ్మా. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి. మా అమ్మ వాళ్ళు అప్పుడు మిక్సీలు లేవు, రోట్లోనే దంచి పెట్టేవాళ్ళు. మేము అందుకే రోట్లోనే దంచుకుంటాం.
ఎంత రోలే బాగుంటుంది అనుకుంటలే.
ఈ కారాన్ని శనగపప్పు వేసుకొని కూడా దంచుకోవచ్చమ్మా.
అదో టేస్టా?
అదొక టేస్ట్.
అది ఎలాగా ప్రాసెస్?
అది ఇంకోసారి చూద్దాం. అది శనగపప్పు పచ్చి వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని వేయించుకొని కారం కొట్టుకుంటాం అన్నమాట.
అవును.
కాకపోతే అది నిలవ ఉండదు, మొక్క వాసన వచ్చిద్ది.
ఓకే. ఆహా, ఓకే, అయితే అది కూడా ఒకసారి చూద్దాం.
అప్పటికప్పుడు తినటానికి అది కొట్టుకోవచ్చు.
ఓకే, అప్పటికప్పుడు తింటాకైతే శనగపప్పు వేసి పచ్చి అది వేపిన శనగపప్పుతో కదా.
ఉంటుందిలే, ఒక నెల వారం ఉంటుంది కానీ శనగపప్పు వల్ల మొక్క వాసన వచ్చిద్ది.
అదేలే.
అది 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 చూడండి ఎలా అయిపోయింది అసలు. కొంచెం సేపటికే మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది అన్నమాట. ఇంకా పౌడర్ అవ్వాలా?
ఇంకా అవ్వాలి.
మొత్తం పౌడర్ అయిపోవాలంటండి ఇంకా బాగా. చేతులు లాగేస్తాయి.
ఇంకా అయిపోయిందమ్మా.
అయిపోయిందా? సరిపోద్ది అయితే ఇలాగా. ఇదిగోండి చూడండి, ఒకసారి చూపించండి. ఇదిగోండి ఈ పౌడర్ కింద సరిపోద్ది అంటే ఇలాగా. ఇదైతే తీసేద్దాం. ఇంకా అలా తీసేసుకోవడం ఇంక పక్కే. చూడండి మొత్తం అంతా కూడా ఇలా పౌడర్ కొట్టేసాం నీట్గా. చాలాసేపు పట్టిందండి ఇదంతా చేయడానికి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒకసారి చూపించండి అది దగ్గరికి. ఇదిగోండి ఇలా నీట్గా దంచేసాం అనమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడు మనం రొయ్యి పొట్టు దంచుకున్న రోట్లోనే చూసారా ఎండుమిరగాయలు వేసేస్తున్నామండి.
ఇందాక చింతపండు దీనిలోనే వేసుకున్నాం కదా, రెండు కలిపి దంచుకుంటాం అన్నమాట.
అవును, ఓకే
ఉప్పు వేసుకొని దంచుకుందామమ్మా.
ఓకే. అందులోనే మనకి సరిపడగా ఉప్పు
చాలకపోతే మళ్ళీ వేసుకుందాం.
వేసుకోవచ్చా? కళ్ళుప్పు వేస్తున్నామండి, మీరు కూడా కళ్ళుప్పు వేసేయండి, బాగుంటుంది. చూడండి చక్కగా నలిగిపోయింది మొత్తం. ఇలా దంచేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఉంటుందంట, అదేంటో చూద్దాం. సరిపోద్దండి ఇలాగా.
జీలకర్ర వేసుకుందాం అమ్మా.
కారం అంతా ఒక్కసారి ఇలా పక్క తీసేసుకుందాం అండి రోట్లోకి అలా సైడ్కి. సుబ్బారావు అట్టుకెళ్ళంట బయట ఆడు. సరేలే జోకులొద్దు, వీడియో ఆన్లో ఉంది. సరే అండి, జీలకర్ర వేసుకొని ఇంకోండి ఇలా నలకొట్టుకోవాలి జీలకర్రని.
కొత్త బ్రాండ్ సుబ్బారావు గారు.
ఏం మరి ఆడెవడికేస్తాడు ఏంటో. జీలకర్ర కూడా మంచి పౌడర్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే దీంట్లోనే వెల్లుల్లిపాయలు అంటే వేసేద్దామండి, కొన్ని రెబ్బలు అలాగా. ఇవి కూడా బాగా దంచేసుకుందాం కారంలో జీలకర్రలో. దీంట్లోనే ఇలాగ దంచుతుండగానే కారం కూడా యాడ్ చేసేస్తున్నారండి. అది ఇంకైతే మొత్తం మిక్స్ చేసుకుంటే ఇంక అయిపోయినట్టేనండి ఎక్కడి వరకు అయితే.
కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకుంటున్నాం, ఒక బేషన్లోకి మొత్తం అంతా కూడా.
దీంట్లో మళ్ళీ కొంచెం పొడి వేసుకొని మీకు అన్నం కలిపి పెడతాను.
ఓకే, ఇప్పుడు దీంట్లో ఇదిగోండి చూడండి, రొయ్యి పొట్టు మనం కొట్టుకున్నాం కదా ఇందాక, ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసి బాగా కలిపేసుకోవడమేనండి. ఇంకంతే కదండి. ఇంకా బాగా కలిపేసుకుంటే రొయ్యి పొట్టు కారం.
బాగా కలిపేసుకున్నాక ఉప్పు చూసుకొని సాలకపోతే కొంచెం నూరు వేసుకుందాం.
ఓకే, ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చంట. ఇప్పుడు అది బాగా కలుపుకున్నాం కదండి కారం, ఇంకొకసారి ఇంకొక రౌండ్ బాగా దంపేసుకోవాలంట. అంటే కలిపిన కారం ఇదంతా దాన్ని బట్టి ఉండలు కలుస్తాయి కాబట్టి, ఉండల్లా చుడుతుంది కాబట్టి ఒక్కసారి బాగా ఇంకొకసారి పౌడర్ కింద దంచేసుకుంటే మన రొయ్యి పొట్టు కారం అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఇంకైతే అయిపోయింది రొయ్యి పొట్టు కారం. ఇంకైతే ఒక బేషన్లో తీసుకొని ఒక డబ్బాలోనో దేంట్లో స్టోర్ చేసుకుంటే మనకి తడి తగలకుండా ఉంటే సంవత్సరం అయినా ఉంటుందంట, లేదంటే 6 నెలల నుంచి సంవత్సరం దాకా గ్యారంటీగా ఉంటుందంట. ఇప్పుడైతే దీన్ని అన్నంలోకి, ఇడ్లీలో వాటిలో కూడా తినొచ్చు కదా. ఇంకా మామూలు కారపొట్టు అయిపోయి.
కారపొట్టు అయిపోయి.
అదనమాట, అదండి సంగతి. మనం కూడా టేస్ట్ చేద్దాం. చూస్తుంటేనే వాసనకే నోరు ఊరిపోయింది నాకు ఇందాక.
జాబుకు వెళ్ళేవాళ్ళు కూర వండుకోపోయినా ఆలస్యమైనా ఈ పొడి వేసుకొని వెళ్తే అప్పుడు ఆ పొడి కూడా ఆధారం అయ్యిద్ది, బాగుంటుంది.
జాబులు చేసుకునే వాళ్ళకి వెంట బాగుంటుంది.
ఏంటంటే పాలు మరి కూర వండకుండా ఆలస్యం అయ్యిద్ది కదా,
టక్మని చేసేసుకొని అన్నం వండుకొని వెళ్ళిపోవచ్చు.
కారం పొడి వేసుకొని వెళ్ళొచ్చు, బాగుంటుంది.
అదేలే.
ఇడ్లీలో అట్లు తినేవాళ్ళు అట్లు తింటారు, ఇడ్లీ తినేవాళ్ళు ఇడ్లీలో తింటారు, బాగుంటుంది.
అదేలే. ఇదిగోండి చూసారా కారం అయితే ఎలా ఉంది. ఇంకా రెడీ, ఇంకా స్టోర్ చేసేసుకుందాం. అలాగే ఒకసారి టేస్ట్ కూడా చేసేద్దాం దేంట్లో దాంట్లోకి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. అన్నం కూడా తెచ్చారు, అలాగే కొద్ది కారం ఇందులో ఉంది కదా, ఈ కారంలో అన్నం వేస్తున్నారు. వేసి కలిపి ఒక్కొక్క ముద్ద పెడతారంట, చూద్దాం ఎలా ఉంటుందా అనేది. కలపండి కలపండి.
నెయ్యి కూడా వేసుకోవచ్చు సరే.
నెయ్యా? నెయ్యి లేదుగా మన ఇంట్లో ఇప్పుడు.
అదే.
ఇప్పుడు లేదులే.
ఓ పావని టేస్ట్ చేస్తుంది ఫస్ట్ ముద్ద,
నువ్వు కూడా టేస్ట్ చేయమ్మా.
మనకు కూడా వచ్చేస్తుంది. ఇటు ఇచ్చేయండి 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 త్వర త్వరగా. ఇదిగోండి ఈగలు కూడా వచ్చేస్తున్నాయి దీని దెబ్బకి. అబ్బా ఇదిగోండి రొయ్యి పొట్టు కారం ముద్ద టేస్ట్ చేద్దాం. ఇదిగోండి వచ్చింది, టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది. అన్నంలోకి అదిరిపోయిందంటే ఇంకా మంచి దోశల్లోకి ఇడ్లీలోకి అయితే ర్యాంప్ ఆడద్దు నాకు తెలిసి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. ప్రాసెస్ ఎలా ఉందో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి, సరేనా? మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.